హలో అండి, ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. రోజైతే ఉదయాన్నే వంటతోటైతే వీడియో స్టార్ట్ చేశానండి. ఈ వంట చేయకముందు అయితే చాలా పనులు చేసుకున్నాను బయట. ఇంకా అన్నం కూడా గ్యాస్ మీదనే వండేసాను. ఎందుకంటే వర్షం పడడం వల్ల పొయ్యి సరిగ్గా అంటుకోవట్లేదండి. ఇంకా నీళ్ళ కోసం అయితే పొయ్యి అంటించాను. నీళ్ళ కుండ పెట్టేసి అన్నమేమో గ్యాస్ మీదే వండేసి వంచేసాను. ఇంకా బెండకాయలు ఉన్నాయండి. బెండకాయలు పిల్లలకి బాక్స్లో కనేసి కూర చేస్తున్నాను. కూరలు ఎవరికి నచ్చినట్టు వాళ్ళు వండుకుంటారండి. అందరూ ఇలాగే వండాలనేది ఏమీ లేదు. చాలామంది చాలా రకాలుగా వండుకుంటారు, వెరైటీగా వండుకుంటారు. నేను మాత్రం వెరైటీగా వండాలని అయితే అస్సలు అనుకోనండి. ఎందుకంటే మనం ఇంత కష్టపడి వండుకునేది తినడానికి కదా. వెరైటీగా చేద్దామని ఏదైనా ట్రై చేశాను అనుకోండి, అది బాగుండకపోతే అదంతా వేస్ట్ అవుతుంది కదా. అందుకని నేను వెరైటీ చేద్దామని అయితే ఎప్పుడు అనుకోలేదు, చేయలేదు కూడా. నేనైతే బెండకాయల్ని పులుసు పెడతాను, ఒక్కొక్కసారి ఏమో ఇగురు పెడతాను, ఒక్కొక్కసారి ఏమో ఫ్రై చేస్తాను. అవి వండే క్వాంటిటీని బట్టి వాటిని చేసే పద్ధతి అయితే ఉంటుందండి. ఇప్పుడైతే బెండకాయ చింతపండు వేసి కొంచెం పులుసులా ఉండేలా పెడతాను. మరీ ఎక్కువగా పెట్టిన బాక్స్లో కదండి బాగోదు, బాక్సులు పాడవుతాయి. ఇంకా పిల్లలకైతే బాక్సులు కూడా పెట్టేసుకున్నానండి. బాబు అయితే వెళ్ళిపోయాడు, ఇంకా పాపలిద్దరూ ఉన్నారు. వాళ్ళకేమో జడలు వేస్తున్నాను. పెద్ద పాపకి ఆల్రెడీ వేసేసానండి, ఇంకా చిన్న పాపకి అయితే వేస్తున్నాను. ఇంకా కంగారులో అయితే నేను టిఫిన్ గురించి చెప్పలేదు కదండి. రాత్రి అయితే మరి సండే కదండి నిన్న, అందుకని రాత్రి అయితే పలావ్ చేసుకున్నాం. అలాగే చికెన్ కర్రీ కూడా ఉంటుంది కదా, పలావ్ నైట్ చేస్తే మార్నింగ్కి ఎంతో కొంత ఉంటుంది కదండి. అదైతే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. వేడి చేసి అయితే వాళ్ళకి పెడతాను. అందుకని ఈరోజు టిఫిన్ అయితే ఏమీ చేయలేదు. మామగారు మామయ్య గారికి అయితే బయట నుంచి ఇడ్లీ అయితే తెప్పించాము. మేమైతే ఏ అన్నమో ఏదో ఒకటి తినేస్తాంలేండి. అందుకని ఇక టిఫిన్ జోలికైతే ఈరోజు వెళ్ళలేదు. ఇంకా ఓన్లీ కూరతోనే సరిపెట్టేశాను. ఇక బెండకాయ కూర కూడా సరిపోద్దండి, ఎందుకంటే మామయ్య గారికి కూడా బెండకాయ కూర ఉండేలాగా వండేశాను. పిల్లలతో పాటే మేము కూడా పొద్దు పొద్దున్నే కూర వండేసుకుంటే నాకు పని ఏమీ లేనట్టు ఉంటుందండి. అంటే గిన్నెలు తోముకున్నా, లోపల నుంచి మొత్తం అంతా తుడుచుకున్నా, ఇదంతా కూడా పెద్ద పనిలాగానేమీ అనిపించదు కానండి, వంట మాత్రం ఎక్కువ పనిలాగా అనిపిస్తుంది నాకైతే. కానీ కొంతమందికి వంట ఇష్టం, కొంతమందికి ఏమో బయట పనులు ఇష్టం. కానీ నాకేమో వంట కన్నా బయట పనులే ఇష్టమండి. అవే ఈజీగా చేసుకుంటాను. కానీ వంట కూడా తప్పదు కదండి, అది కూడా ఇష్టపడాలి. మనకి ఇష్టం ఉన్నా లేకపోయినా నేను కూడా దాన్ని ఇష్టంగానే చేస్తానండి. ఇంకా నా వంట వార్పు సంగతి పక్కన పెడితే మీతో అయితే ఒక మంచి విషయాన్ని షేర్ చేసుకోవడానికి అయితే వీడియో చేశానండి. రోజు పనులే కదండి చేసుకునేది. ఈ పనులతోటి ఏదో ఒక మంచి విషయాన్ని అయితే మీతో చెప్తూ ఉంటాను కదా, నాకు తెలిసినవైతే. నేను ఎలా ఉంటాననేది నా వీడియోస్లో అయితే చాలా వరకు ఫాలో అయ్యే వాళ్ళకైతే అర్థమైపోతుందండి. నా పనుల రూపంలో అయితే నేను వీడియోస్ అయితే చేసుకుంటూ మీతో అయితే మంచిగా నాకు తెలిసిన విషయాలను అయితే చెప్తూ ఉంటాను. ఈ చెప్తాం వరకే కాదండి, నేను ఎలా ఉంటాననేది అలానే వీడియోస్లో అయితే మాట్లాడుతూ ఉంటాను. ఎప్పుడైనా సరే మాకు అన్నీ తెలుసని ఎప్పుడు కూడా అనుకోకూడదండి. మనకు తెలియని విషయాలు ఇతరుల ద్వారా తెలుసుకోవాల్సినవి అయితే చాలానే ఉంటాయని అయితే నేను అనుకుంటాను. ఎవరు ఏది చెప్పినా కానీ అది నేను తప్పకుండా వింటాను. అందులో మనకు మంచి అనిపిస్తే అది పాటించే తీరుతాను. మంచి అనుకున్న విషయాన్ని మన వాళ్ళతో చెప్పుకుంటాము, అలాగే మన పిల్లలతో చెప్పుకుంటాము, అలాగే ఇంకా మన రిలేటివ్స్ వాళ్ళతో కూడా చెప్పుకుంటూ ఉంటాం కదండి. మంచి మంచి విషయాలు అయితే మన వాళ్ళతో షేర్ చేసుకుంటాము. అలాగే నేను మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను, మీరు నా వాళ్ళే అనేసి. ఎందుకంటే నా వీడియోస్ పనుల గురించి మాత్రమే కాకుండా ఎలాంటి విషయాలు ఏదైనా చెప్తానేమో అని చూసే చెల్లెళ్ళు ఉంటారని అయితే నాకు అనిపించిందండి. అందుకనే నేను ఇలా మాట్లాడుతున్నాను. నాకు తెలిసిన విషయాలు అయితే కొన్ని కొన్ని అయితే షేర్ చేస్తూ ఉంటాను. ఇక మొత్తానికి విషయం ఏమిటంటే మన మాట తీరు గురించి అండి. మన మాట తీరు గురించే నేను ఈరోజైతే వీడియోలో మాట్లాడాలనుకుంటున్నాను. మనం సాధారణంగా ఇతరులతోటి మాట్లాడేటప్పుడైతే వాళ్ళ మాట తీరునే మనము వాళ్ళు మంచివాళ్ళ లేదంటే కోపిష్టి వాళ్ళ లేదంటే వాళ్ళు ఇంకా వేరే వేరే ఏదైనా అనేది ఎలా అంచనా వేస్తామండి? వాళ్ళ రూపాన్ని బట్టి అంచనా వేస్తామా, లేదంటే వాళ్ళు మాట్లాడే పద్ధతిని బట్టి అంచనా వేస్తామా? వాళ్ళ మాట తీరునే బట్టి కదండి వాళ్ళు మంచివాళ్ళు అంటాము, లేదంటే మంచివాళ్ళు కాదు అంటాము, వాళ్ళు అసలు బాగానే మాట్లాడరు అంటాము. ఇంకా రకరకాలుగా మనమైతే మన భాషలో మాట్లాడుకుంటూ ఉంటాం కదండి. అంటే మనం ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు వాళ్ళు తిరిగి మనతో మాట్లాడే విధానం మనకు నచ్చిందనుకోండి, వాళ్ళ రూపం ఎలా ఉన్నా సరే వాళ్ళు చాలా మంచివాళ్ళు, చాలా బాగా మాట్లాడతారని అయితే వాళ్ళకి మనం ఒక సర్టిఫికెట్ అయితే ఇచ్చేస్తాము. అంటే వాళ్ళ మాట తీరు మనకు నచ్చబట్టే వాళ్ళు మంచివాళ్ళని మనకు అనిపించింది. మన గురించిన విషయాలు వాళ్ళతో చెప్పుకుంటాము, వాళ్ళకి సంబంధించిన విషయాలు అయితే అడిగి మరీ తెలుసుకుంటాము. ఇంకా వాళ్ళతోటైతే మనకు మంచి ఫ్రెండ్షిప్ అయితే కుదురుతూ ఉంటుందండి. ఇంకా మన చుట్టుపక్కల వాళ్ళు అవ్వచ్చు, మన రిలేటివ్స్లోనూ మనకి ఇక తప్పదనుకుంటే తప్ప అలా మనతో మంచిగా మాట్లాడలేని వాళ్ళనైతే మనం అస్సలు సహించలేం కదండి. ఇక చుట్టరికానికి ఇక తప్పదనుకుని ఇక పలకరించుతాము, ఇక అంతే సైడ్ అయిపోతూ ఉంటాము. మనం మాట్లాడే వాళ్ళు ఎదుటి వాళ్ళని మనము రూపమే చూస్తాం కానీ వాళ్ళు ఎలా మాట్లాడతారో ఏంటో అనేది మనకు ముందు ఒక అవగాహన అయితే ఉండదు కదండి. వాళ్ళు రూపం కాస్త బాగుందనుకోండి, మనుషులు కూడా అంతే బాగా మాట్లాడతారని అయితే వాళ్ళతో అయితే మనం మాట కలుపుతూ ఉంటాము. కానీ వాళ్ళ మాట తీరుకు వాళ్ళ రూపానికి అసలు సంబంధమే ఉండదు. ఒక్కొక్కరితోటైతే అసలు మనం మాట్లాడడానికే ఇష్టపడమండి. ఎందుకంటే వాళ్ళు చూడడానికి మనకంత నచ్చరు. కానీ ఒకసారి మాట్లాడితేనే కదండి ఎవరితోనైనా వాళ్ళు ఎలా మాట్లాడతారో వాళ్ళ వాళ్ళ విధానం ఏంటనేది మనకు తెలుస్తుంది. కానీ మనం రూపమే చూస్తాం కానీ వాళ్ళ మనస్తత్వం ఏంటో, వాళ్ళ మాట తీరు ఏంటో, వాళ్ళ విధానం ఏంటో మనకు తెలియదు. ఎందుకంటే వాళ్ళు ఎవరో మనకు తెలియదు కాబట్టి. వాళ్ళు ఎవరో మనకు తెలియకపోయినా వాళ్ళ మాటను బట్టి వాళ్ళ బిహేవియర్ ఏంటనేది మనకు అర్థమైపోతూ ఉంటుందండి. వాళ్ళ ముక్కు ముఖం ఏమి మనకు తెలియని అవసరం లేదు. వాళ్ళ వాళ్ళ ఊరేంటో మనకు తెలియదు, వాళ్ళ పేరేంటో మనకు తెలియదు. కానీ వాళ్ళు మనకు తెలియక ఏదైనా అడిగామనుకోండి, ఎవరినైనా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు వాళ్ళు ఎంత బాగానో ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు అయితే విసిగేసుకుని అయితే వెళ్ళిపోతూ ఉంటారు. విసుక్కుని వెళ్ళిన వాళ్ళని మనం ఏమనుకుంటామండి? కానీ నిలబడి అక్కడ చక్కగా మనకు అర్థమయ్యేలా చెప్పిన వాళ్ళని ఏమనుకుంటాము? మనం ఎక్కడున్నా కానీ వాళ్ళని అయితే తలుచుకుంటాం కదా, వాళ్ళు బాగుండాలని కోరుకుంటాం కదా. ఎందుకంటే ఒక్కొక్క పరిస్థితి ఏంటంటే మనకి ఏమీ తెలియని సిచ్యువేషన్‌లో అయితే నిలబెడుతూ ఉంటుంది. అలాంటప్పుడు ఎవరో ఒకళ్ళు మనకి మాట ద్వారా సాయం చేస్తే వాళ్ళని జీవితాంతం గుర్తుపెట్టుకుంటాం. మనకి ఏమీ సమాధానం చెప్పకుండా విసుక్కుంటూ వెళ్ళిపోయిన వారిని గుర్తుపెట్టుకుంటామండి? గుర్తుపెట్టుకోము. మంచినే మనం ఎప్పుడూ కూడా గుర్తుపెట్టుకుంటాము. అలా మంచిగా మనం కూడా ఎదుటి వాళ్ళ దృష్టిలో ఉండాలంటే మన మాట తీరు కూడా కొంచెం బాగుండాలి కదండి. అంటే మాట తీరు బాగుండాలంటే కాస్త కోపం తగ్గించుకుంటే, అమ్మో భలే దానివి Nagamani, కోపం తగ్గించుకోవాలా ఇంకేమైనా అన్నావులే అని అయితే మీరు కోపపడొద్దు. కోపం కాస్త కంట్రోల్ చేసుకుంటే ఆటోమేటిక్గా మన మాట కూడా చాలా మంచిగా ఉంటుందండి. మన మాటని, మన పద్ధతిని, మన వ్యక్తిత్వాన్ని పూర్తిగా అణగదొక్కేసేది ఏదైనా ఉందంటే అది మనకు వచ్చే కోపమేనండి. మనం ఎంతో మంచివాళ్ళం అవ్వచ్చు, ఎదుటి వాళ్ళకి ఎంతో సహాయం చేసే గుణం ఉండొచ్చు. కానీ మన మాట వల్ల ఏంటంటే అదంతా కూడా మనం చేసినా కానీ చేసినట్టు అనిపించదండి. మన మాట వాటన్నిటినీ కూడా అణిచివేస్తుంది. ఇప్పుడు అవతల వాళ్ళ గురించే కాదు, కొంచెం మా గురించి కూడా ఆలోచించుకోవాలి కదా. అప్పుడు మరి కోపం రాకుండా ఎలా ఉంటుందని అనుకోవచ్చు. మనకు చాలా కోపం వస్తూనే ఉంటుందండి. మరి మనకు వచ్చే కోపాన్ని మనమే కంట్రోల్ చేసుకుంటూ మరి సమాధానం చెప్పే పరిస్థితులు అయితే కొన్ని ఉంటాయి. అలా కాకుండా కోపం ఎంత వస్తే అంత ఎదుటి వాళ్ళ మీద అలా చూపించేసామనుకోండి, మనం ఎంత మంచివాళ్ళమైతే ఏంటండి, మన మాట అక్కడ చాలా కోపాన్ని కలిగించింది కాబట్టి అవతల వాళ్ళకి అది చాలా బాధను మిగులుస్తుంది. అదే అంత కోపంలో కూడా కాస్త కంట్రోల్ చేసుకుని ఒక్క రెండు నిమిషాలు మనం మాట్లాడకుండా మౌనంగా ఉన్నామనుకోండి, అక్కడ కోపం అనేది పోతుంది. ఆ తర్వాత నిమిషం చాలా ఫ్రీగా ఉంటాము, వాళ్ళతో కూడా చక్కగా మాట్లాడతాము. ఆ కోపం ఉన్న టైంలో కాస్త మనం మాట్లాడకుండా మౌనంగా ఉంటే అదే మందు అనమాట. కోపానికి ప్రత్యేకించి మందులు, మెడిసిన్స్ ఏముంటాయండి. కాస్త మనం మాట్లాడకుండా ఉంటే ఆ తర్వాత అంతా కూడా సర్దుమణిగిపోతుంది. మనల్ని మనలా ఉండకుండా చేసేదే కోపం అండి. అలాంటి కోపానికి మనం ఎక్కువ వాల్యూ ఇస్తాం కానీ మనల్ని మంచిగా చూపించే మన మాట తీరుని మాత్రం మనం ఎప్పుడు కూడా వాల్యుబుల్గా అయితే తీసుకోము. మన మాట తీరుకి మనం ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాలండి. అంతేగాని మనకి మన వ్యక్తిత్వాన్ని చెడగొట్టే కోపానికి ఎందుకండి వాల్యూ ఇస్తాము? నాకు కోపం చాలా ఎక్కువ, ఎవరైనా ఏదన్నా అంటే అస్సలు భరించను, వెంటనే కుండ పగలగొట్టినట్టు సమాధానం చెప్పేస్తాను అంతే అంటారు. అలా చెప్పేస్తే ఏమైనా మనకు మంచిదండి? అక్కడ ఇంకా లేనిపోనివి ఎన్నో వచ్చి పడుతూ ఉంటాయి. అదే మౌనంగా ఉంటే వాళ్ళందరూ కూడా తర్వాత మన దగ్గరికే వస్తారు. కానీ మౌనం ఎవరు పాటిస్తారండి? మౌనంగా ఉండడం అంటే ఈ రోజుల్లో చాలా కష్టం. కానీ కాస్త కంట్రోల్ చేసుకుని చూస్తే మరి మన వ్యక్తిత్వాన్ని మనము కోల్పోకూడదంటే మన మాట మన నోట్లోనే ఉంటే చాలా మంచిది కదండి. అది బయటకు వచ్చేసింది అనుకోండి అంత మంచిది కాదు ఎవరికి. అంటే ముఖ్యంగా మనకి పిల్లలకైనా సరే మనం కసురుకుని ఏదైనా సమాధానం చెప్పామనుకోండి, లేదంటే ఏదైనా పని చెప్పామనుకోండి, వాళ్ళు వింటారండి? వినరు. ఇంకా కళ్ళ వెంట నీళ్లు కార్చుకుంటూ అలానే నిలబడతారు. ఇంకాస్త మొండి పిల్లలైతే వాళ్ళు కూడా తిరగబడ్డానికే చూస్తారు. అదే మనం బుజ్జగించుకుంటూ చెప్పామనుకోండి, వాళ్ళు చక్కగా వింటారు, మనం చెప్పిన ప్రతీది కూడా చేయడానికే చూస్తారు. కోపానికి ప్రేమకి ఉన్న తేడా అదే.
అంటే కోపంగా మనం మాట్లాడితే ఎలా ఉంటారో, కొంచెం ప్రేమగా అంటే శాంతంగా మాట్లాడితే ఎలా ఉంటారనేది మన పిల్లల్లోనే మనం చూడొచ్చు. మన పిల్లలే మనకు అలా మాట వినేటప్పుడు ఎవరినైనా సరే మనం మార్చగలిగే శక్తి మన మాటకుందని మనం అర్థం చేసుకోవాలి కదండి. ఏంటో అనుకుంటాం కానీ మన నోరే కదా అనేసి మనం ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తూ ఉంటాము. కానీ మన నోరైనా సరే అది దాంట్లో నుంచి వచ్చే మాటలు చాలా పవర్ఫుల్ అండి. ఏదైనా చేయగలిగే శక్తి మాటకైతే ఉందండి. ఎందుకంటే మన మాటలే కత్తుల్లాగా ఎదుటి వ్యక్తికి గుచ్చుకుంటాయి. అవి మంచి అయినా అవ్వచ్చు, చెడ్డైనా అవ్వచ్చు. వాళ్ళు తీసుకునే విధానాన్ని బట్టి ఉంటుంది, మనం మాట్లాడే పద్ధతిని బట్టి కూడా ఉంటుంది. మన మాట ముఖ్యంగా చాలా శక్తి గలదని అయితే నేను అనుకుంటున్నానండి. ఎన్ని మాటలు మాట్లాడినా కానీ రోజులోనూ ఎవరికి ఏమి డబ్బులు కట్టనవసరం లేదులేండి. అంటే పన్నులు అలాంటివి ఏమీ ఉండవు. ఇంకా వాక్స్వతంత్రం ఇచ్చింది కదండి గవర్నమెంట్ మనకి, మనకి నచ్చినట్టుగా మాట్లాడుకోవచ్చు. అంతేగాని అవతల వారికి నచ్చకూడని మాటలు మాట్లాడే రైట్ అయితే మనకి లేదు, గవర్నమెంట్ ఇవ్వలేదు. మనకి మనకిగా అయితే ఎన్ని మాటలైనా మాట్లాడుకునే హక్కు అయితే మనకు ఉందండి. కాబట్టి ఆ హక్కుని మనం వినియోగించుకోవాలి. మనకి ఏదొస్తే నోటికి అదే మాట్లాడేస్తే అది ఎదుటివారికి ఒక్కోసారి అయితే నచ్చకపోవచ్చు. వాళ్ళకి నచ్చినట్టుగా నేనెందుకు మాట్లాడాలని అయితే మనం ఎందుకండి అనుకోవడం. ఒక పద్ధతి ప్రకారం నిలబెట్టేదే మన మాట అయినప్పుడు ఆ మాటని మనం నిదానంగా మాట్లాడితే ఇంకా మనకి కొంచెం విలువ అనేది వస్తుంది కదండి. మనం నోటి ద్వారా వచ్చే మాటే మనకి విలువను తీసుకొస్తుంది, ఇంకా మనకి గౌరవాన్ని తీసుకొస్తుంది, ఇంకా ఒక మనిషిగా అయితే మనల్ని మార్చుతుందండి. మన మాటే మనల్ని నిలబెడుతుంది. కాబట్టి మనం వ్యర్థమైన మాటలల్లా మాట్లాడుకుంటూ, అంటే ఇతరులకి నచ్చని మాటలు మాట్లాడుకుంటూ ఎందుకంటే అందరి దృష్టిలో చెడ్డగా అయిపోవడం. అదే కాస్త మంచిగా మాట్లాడితే, అంటే మాట్లాడడం నాకు మంచిగా రాదంటారు కొందరు. మంచిగా మాట్లాడడం రాని రావడం అంటే ఏముంటుందండి, మనం మనకు నచ్చింది ఎదుటివారికి కూడా నచ్చుతుంది కదండి. మనకు నచ్చింది ఎదుటివారికి కూడా నచ్చదు. మరి మనకు నచ్చిందే మనం మాట్లాడుతూ ఉంటే అది ఎదుటివారికి నచ్చొచ్చు. అంటే వాళ్ళకి నచ్చడం కోసం నేను మాట్లాడాలా ఏంటని అనుకోవచ్చు. బయట వారి వరకు ఎందుకులేండి, కనీసం మన ఇంట్లో వాళ్ళతోనైనా మనం మంచిగా ఉంటే మనకు అది చాలులేండి. ఇంట గెలిచి తర్వాత రచ్చగెలవమన్నారు కదా, మన ఇంట్లో వాళ్ళతో సఖ్యతగా ఉంటే బాగుంటుంది. అంటే అత్తగారు ఉంటారు, కోడలు ఉంటుంది, ఒకళ్ళ మీద ఒకళ్ళకి ముందు ప్రేమ ఉండాలి. ఆ తర్వాత ఈ మాటలు అనేవి కూడా బాగానే వస్తాయండి. కోళ్ళకి కాస్త కోపం లేకుండా అత్తగారు మాట్లాడితే ఈమె కూడా మా అత్తయ్య గారు నాతో అంత మంచిగా మాట్లాడుతుంది కాబట్టి నేను కూడా ఆమె మాట వినాలని ఈవిడకి కూడా ఉంటుందండి. మాట చూసారా, మనుషుల మధ్యలో ప్రేమను పెంచుతుంది, బంధాలను కూడా కలుపుతుందండి ఈ మాట. అదే తేడా వచ్చిందనుకోండి, కారాలు మిరియాలతో పాటు కత్తులు కూడా నూరేయమని అయితే ఒక్కోసారి మనకి చెప్తూ ఉంటుంది. కోపాలంతా పెంచేస్తాయండి ఈ మాటలు. ఒక మాటకు ఒక మాట పెచ్చయిపోతుంది. కోడలు అన్నమాట అత్తగారికి నచ్చదు, అత్తగారు అన్నమాట కోడలకు నచ్చదు. ఇక గొడవలే కదండి. ఇక అంతవరకు ఎందుకండి ఈ మాటలు, అక్కడికక్కడే సరిపెట్టేసుకుంటే కాస్త ప్రేమ లేకపోయినా అక్కడ కాస్త ఆప్యాయత ఉంటుంది కదా. ఎవరికో మంచి అవనవసరం లేదులేండి, కనీసం మన ఇంట్లో ఉన్న వాళ్ళకైనా మనం మంచిగా ఉంటే చాలులేండి. మనం ఎవరికి మంచిగా ఉండాలన్నా ముందు మన మాట తీరు అనేది బాగుంటేనే అందరూ కూడా మనతో మంచిగా ఉంటారు. మనకి ప్రేమను పంచిపెట్టేది, బంధాలను కలిపేది ఒక మాట తీరేనండి. మన మాట తీరు మీదే మన బంధాలన్నా ప్రేమలైనా అన్నీ ఆధారపడి ఉంటాయి. ఇవన్నీ కూడా మనకి రావాలంటే మనం ఎంతో కొంత కాస్త తక్కువగానే మాట్లాడితే బాగుంటుందండి. ఎందుకండి అన్ని ఎక్కువ మాటలు మాట్లాడడం? మాట్లాడడం అందరికీ వచ్చు, రాని వాళ్ళు ఎవరు ఉంటారండి? మాటలు రాని వాళ్ళు అంటే ఎవరు ఉండరు కదా. ఎన్ని మాటలు వస్తే అన్ని మాటలు మాట్లాడేస్తాం అనవసరం అండి. మనకు పనికొచ్చే మాటలే మాట్లాడాలి, అనవసరంగా ఎందుకు మాట్లాడడం? మన వాళ్ళే కదా, మన ఇంట్లో వాళ్ళే కదా, ఒక మాట అంటే ఏమైపోద్దులే, నా వాళ్ళే కదా అనుకుంటే ఏది ఉండదండి. వాళ్ళంటే నేను ఎందుకు పడాలనుకుంటే అంతా గొడవలాగానే ఉంటుంది. మన వాళ్ళే అయితే అంటే పడతామా ఏంటి, నేను ఎవరమ్మాయినో తెలుసా, ఎక్కడి నుంచి వచ్చానో తెలుసా అనుకుంటాము. మనం ఎవరమైనా సరే మనం ఒక ఇంటికి వెళ్ళిన దగ్గర మనం మన మాట తీరుతోనే వాళ్ళ హృదయాల్ని అంటే వాళ్ళ మనసుల్ని గెలుచుకోవాలండి. మన మాట తీరు సక్రమంగా ఉంటే వాళ్ళ ప్రేమంతా కూడా మనకే కదా. ఒకవేళ ఏదైనా చిరాకులో భర్త ఏదైనా అన్నా కానీ వెంటనే రియాక్షన్ ఇచ్చేస్తే అక్కడ ఇంకా గొడవ ఎక్కువ అవుతుంది కానీ తగ్గదు. అదే కాస్తంత తగ్గి ఉంటే తర్వాత ఆయనే మాట్లాడతారు. ఇక తగ్గడం ఉండడం అంటే తక్కువగా మాట్లాడడం అండి. అంత తక్కువ మాట్లాడే వాళ్ళు ఉన్నారంటారా? ఎదుటి వాళ్ళు ఎంత బాధలో ఉన్నా కానీ దానికి మందు అయితే మన దగ్గర ఉంటుందండి. మన మాటతోటి వాళ్ళ బాధనైతే కాస్త తగ్గించవచ్చు. అంత శక్తి ఉంటుంది మన మాటకి. అది మంచిగా మాట్లాడితే మనకి వరంలా ఉంటుంది, కాస్త కోపంగా మాట్లాడితే అది శాపంలా మారిపోతుంది. మంది చాలా రకాల స్టైల్స్ అయితే మెయింటెనెన్స్ చేస్తూ ఉంటారండి. డ్రెస్సింగ్ స్టైల్ అవ్వచ్చు, హెయిర్ స్టైల్ అవ్వచ్చు, ఇంకా చాలా రకాల స్టైల్స్ అయితే ఉంటాయి కదా. కానీ నేను మాత్రం నా మాట తీరే నా స్టైల్ అనుకుంటాను. మన మాట తీరుని డ్యామేజ్ చేసేదే మన కోపం. నాకు కూడా వస్తూ ఉంటుందండి, కానీ చాలా చాలా కంట్రోల్ చేసుకున్న తర్వాతే ఈ మాట తీరు అనేది నా సొంతమైంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.